Hi hello welcome to SivaSakthi Homes and Developers. మీరు చూస్తున్నటువంటి ఈ ప్లాటు తిరుచానూరులో రీసేల్కి వచ్చిందండి. యాభై అంకణాలు, అరవై లక్షల కాస్ట్ అండి. East facing. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే లేటెస్ట్ వీడియోస్ని మీరు చూడగలుగుతారు. తిరుపతిలో మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా, కొనాలన్నా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే, తిరుచానూరు అమ్మవారి గుడి నుంచి మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో, ఎడిఫై స్కూల్, పద్మావతి ఫార్మసీ కాలేజీకి సౌత్ సైడు ఉన్నటువంటి ఏరియాలో ఈ ప్లాటు ఉందండి. రెసిడెన్షియల్ ఏరియా, ముప్పై వెడల్పు, అరవై పొడవు, యాభై అంకణాలు, ఈస్ట్ ఫేసింగు. ముందర నలభై అడుగుల రోడ్డు ఉందండి. ఇప్పటికిప్పుడే మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్లాటు, లీగల్ ఒపీనియన్ కూడా ఉంది. ఒక అంకణం కాస్ట్ ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. యాభై అంకణాలు కలిపి అరవై లక్షలు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడే మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేస్తే సైట్ విజిట్ వచ్చి చూపిస్తాము. మీకు సైట్ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే ప్రైస్ డిస్కషన్ చేయిస్తాము. Thanks for watching.